అమ్మా మీ పేరేంటి?
సైదాబి మేడం. నా సైదాబి, షేక్ షేక్ సైదాబి నా పేరు.
సైదా? సైదా అబి. ముస్లిమ్స్.
ముస్లిమ్స్ అండి.
నీ పేరేంట్రా?
షేక్ సమీరా.
సమీరా
షమీరా. నీ పేరు నాన్న?
Sheikh Jani.
Sheikh Johnny.
Johnny.
Okay. సొంత ఇల్లేనా?
సొంతది కాదు మేడం, అద్దెకి.
సొంత కాదా? అద్దె ఎంత?
అద్దెకి ఎనిమిది వందలు మేడం.
ఎయిట్ హండ్రెడా? ఓకే. మీ ముగ్గురే ఉంటారా ఇంట్లో?
మేము ముగ్గురే ఉంటాం మేడం.
మీ ఆయన ఏరి?
మా నాన్నగారు చనిపోయారు మేడం.
చనిపోయారా? ఓకే. ఎప్పుడు?
పది సంవత్సరాలు అవుతుంది మేడం.
Ten years.
ఈ పిల్ల సంవత్సరం నెల పిల్లప్పుడు పదమూడు.
తనకి ఎన్ని ఇయర్స్? పదమూడా? ఏం చదువుతున్నావు నాన్న?
Seventh class.
Seventh క్లాసా? ఎలా చనిపోయారు? చిన్న వయసే కదా.
బాగాలేదు మేడం. టాపానికి వెళ్ళి వచ్చాడు, భోజనం చేశాడు.
హుహుహు.
ఏంటో ఆయాసంగా ఉంది అమ్మాయి అన్నాడు. పొద్దున్నే లేచేపాటికి చనిపోయాడు మేడం.
అవునా? ఒక నైట్లో జరిగిపోయిందా?
రెండు రోజులు హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు మేడం.
హాస్పిటల్కి కూడా వెళ్ళలేదా?
మళ్ళీ ఎందుకు గుం అంటే టాపానికి వెళ్ళి వచ్చాడు, వేసవకాలం కదా, టాపానికి వెళ్ళి వచ్చాడు, అన్నం తిన్నాడు, బాగలేదమ్మాయి అన్నాడు, పడుకున్నాడు.
ఉమ్. ఉమ్.
పొద్దున్నే లేచేపాటికి చనిపోయాడు మేడం.
మీరేం చేస్తారు?
నేను ఇక్కడ ఈ హాస్పిటల్లోనే పని చేస్తాను మేడం.
హాస్పిటల్లో చేస్తారా? ఏం చేస్తారు?
చేస్తాను, అదే ఊడుతూ అట్లా చేస్తాను మేడం.
ఉమ్. ఎంత ఇస్తారు జీతం?
ఎంత రెండు వందలు ఇస్తారు మేడం.
రెండు రోజుకా?
రెండు వందలు నూట ఎనభై, నూట ఎనభై నూట యాభై.
రోజుకి రోజుకి
పొలం పని మీద తక్కువ. అంటే వాళ్ళు ఇచ్చినంత నేను తీసుకున్నాను. ఇక్కడ ఉంటున్నాను కదా మేడం ఇంట్లో.
అవునులే కానీ అంటే రోజుకి రెండు వందలు ఇస్తారా?
రెండు వందలు ఇవ్వరు మేడం.
ఆ.
పొలం పని అయితే రెండు వందలు.
పొలం పని అంటే?
పొలం దొండకాయలకి కోతలకి వాటికి వెళ్తే వీళ్ళు నూట ఎనభై నూట యాభై వాళ్ళ వాళ్ళు ఇచ్చినంత నేను తీసుకున్నాను.
ఆహాహా. ఆ. రోజు వస్తాయా?
రోజు కాదు, వారానికి రెండు మూడు రోజులకి అలా ఇస్తారు మేడం.
ఆ. ఓకే. ఇంకా అది తప్ప మీకు వేరే ఆధారం ఏం లేదా?
ఇంకేది లేదు మేడం, ఏ ఆధారం ఏం లేదు.
ఉమ్. పెన్షన్ వస్తుందా?
ఆ పెన్షన్ వచ్చింది మేడం.
మరి మీ అత్త మామయ్య వాళ్ళు ఎక్కడ ఉంటారు?
మా అత్తగారు మా ఇంటికాడ ఉంటారు మేడం, అక్కడ ఈడుబోలు బీసీ కాలనీలో.
ఆ. చూస్తారా మిమ్మల్ని?
ఆమె ఏం చూడదు మేడం, మా అత్త ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది.
అత్తగారు ఒక్కరేనా?
ఆమె కూడా ఏం చూడదు మేడం.
ఉమ్.
ఆమె కూడా ఆమెని నేనేం అడగను, నన్ను కూడా తనేం అడగదు. నా నేను పని చేసుకుని నా పిల్లల్ని కష్టపడుకొని నా పిల్లల్ని బతికించుకుంటాం, నా పిల్లల్ని చదివించుకుంటాం.
ఉమ్.
అది మేడం.
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
ప్రైవేటే మేడం.
Private school.
చిన్న నేను ఇక్కడికి వచ్చినప్పుడు మా మా ఆయనగారు చనిపోయిన పిల్ల సంవత్సరంన్నర పిల్లప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను మేడం. అంతకుముందు అక్కడ తాటాకి ఇల్లు ఉండేది, అక్కడ ఉండాను.
ఉమ్.
ఇప్పుడు అది తీసేశారు, ఇటు వచ్చాను, ఇక్కడే ఉంటున్నాను.
ఉమ్.
అప్పుడు గవర్నమెంట్ది అయితే చాలా దూరం మేడం, అటు వెళ్ళాలి.
ఉమ్.
పిల్లలు చిన్నపిల్లలు, మళ్ళీ నేను వెళ్ళి వదిలిపెట్టి నేను వెళ్ళి తీసుకురావాలని ఇక్కడే ఇక్కడ వేసాను.
ఉమ్. ఉమ్.
ఏం పేరేంటి, Shri Vidyanikethan.
Sri Vidyanikethan.
ఇక
ఎంత మరి సంవత్సరానికి ఎంత అవుతుంది బాబుకి?
నెలవారీ కడతాను మేడం, సంవత్సరానికి అది.
నెలకి ఎంత?
నెలకి వీళ్ళిద్దరికి తక్కువ ఫీజు మేడం, ఐదు ఐదు వందలు ఇద్దరి మీద, ఏడు వందలు తక్కువ ఫీజు.
నెలకు ఐదు వందలా?
ఇప్పుడైతే అమ్మఒడి వస్తుందిగా మేడం, అమ్మఒడి వచ్చి రాగానే కష్ట కట్టేస్తాను.
ఆహా. ఉమ్.
ఇంకా అయితే ఫీజు కట్టలే, రేపు అమ్మఒడి వచ్చినప్పుడు మొత్తం ఫీజు ఇస్తాను సార్ అని చెప్పాను.
ఉమ్.
మొన్నప్పుడు నాకు రెండు సంవత్సరాల క్రితం పరిస్థితి బాగలేదు మేడం. పని చేస్తా చేస్తా కళ్ళు తిరిగి పడిపోయాను. ఇరవై నాలుగు గంటలు కోమాలో ఉండాను. ఈ పక్కన తలలో నరాలు చిట్లినాయి అన్నారు.
ఉమ్. అదే.
అప్పుడు చాలా డబ్బులు పిల్లకని దాచిన డబ్బులు చాలా వరకు అయిపోయినాయి మేడం.
ఉమ్.
సార్ గారిని పరిస్థితి బాగోలేదు, మరి నేను ఇప్పుడు కట్టలేను, బోర్డు స్కూల్లో వేసుకుంటానంటే, వద్దులమ్మ ఇన్నాళ్ళు చదివిచ్చావు, నేను అమ్మఒడి వచ్చేదాకా కట్టలేను మేడం సార్ గారు అంటే, సరే అమ్మఒడి వచ్చినాక కడదుగానమ్మా అని ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అయితే ఫీజు కట్టలేదు మేడం. పోయినసారి అమ్మఒడి వచ్చినప్పుడు కట్టాను, మళ్ళీ ఈ సంవత్సరం అమ్మఒడి వచ్చినప్పుడు ఇద్దరు కడతానని ఎగ్జామ్ ఫీజు కానీ అమ్మఒడి పద్నాలుగు వేలు వస్తాయి మేడం.
ఎంత వస్తుందమ్మా అమ్మఒడి అంటే? జగన్ది కదా, సంవత్సరానికా?
సంవత్సరానికి ఇద్దరి మీద పద్నాలుగు వేలు వస్తుంది.
ఇద్దరికి పద్నా కలిపి పద్నాలుగా?
ఇద్దరు ఇద్దరు కలిపి పద్నాలుగు వేలు వస్తాయి.
ఆహాహా.
బుక్స్ కూడా అమ్మఒడి వచ్చినప్పుడు తీసుకుంటాను సార్ అని బుక్స్ కూడా తీసుకున్నాను సార్ మేడం. ఒక వెయ్యి రూపాయలు కట్టి బుక్స్ కూడా అప్పాయి తెచ్చుకున్నాను.
ఉమ్.
రేపు అమ్మఒడి వచ్చినప్పుడు ఆ బుక్స్ డబ్బులు ఈ ఫీజు డబ్బులు ఇస్తానని సార్ గారికి మాట ఇచ్చి పిల్లల్ని చదివిస్తున్నాను ఈ సంవత్సరానికి మాత్రం.
ఉమ్. మీ అమ్మ మిమ్మల్ని బాగానే చూసుకుంటుందా? ఆ?
బాగానే చూసుకుంటుంది.
మీ మీ అత్తగారు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారా?
మొత్తం వచ్చి వెళ్ళిద్ది మేడం, ఎప్పుడన్నా వచ్చి పిల్లల్ని చూసుకొని వెళ్ళిద్ది అంతే.
ఉమ్. అంతేలే. ఉమ్.
ఇంకా ఆమె ఇచ్చేది ఏమి లేదు, నేను అడిగేది ఏమి లేదు.
అవునులే, ఇంకా ఆమె దగ్గర లేనప్పుడు ఇంకా ఆవిడ మాత్రం ఏమిస్తారు?
ఆమె దగ్గర ఉండవు మేడం. ఆమె ఆమెకి లేడు మేడం.
ఆవిడకి హస్బెండ్ లేరు కదా.
ఆయన చిన్నప్పుడు మా మామయ్య గారు చనిపోయాడంట మా ఆయన చిన్నప్పుడు.
ఓ, మరి నా తరపున ఏదైనా సాయం కావాలా? అందులో నిత్యావసర సరుకులమ్మ, మొత్తం అన్ని కిరాణా అవన్నీ ఉంటాయి. అమ్మకి చీర, నువ్వు పెద్ద అయ్యి ఉద్యోగం చేసిన తర్వాత మళ్ళీ అమ్మకి బట్టలు పెట్టాలి, సరేనా? రెండు చేతులతో పట్టుకో, ఇలా అమ్మకి ఇవ్వు. ఇది బెడ్షీటు మీ ఇద్దరికి. ఇగో ఖర్చులకు డబ్బులు, బట్టలు కొనండి పిల్లలకి ఇద్దరికి, ఓకేనా?
Thanks madam.
ఏ హీరో నేను వెళ్ళరానా? వెళ్ళిపోనా? బాయ్నా? బాయ్. ఇవి బియ్యం ఇరవై ఐదు కేజీలు, ఇందులో కిరాణా సామాన్లు, ఓకేనా? రెండు మూడు నెలలు మీకు కిరాణా సామాన్లు కొనాల్సిన పని ఉండదు, చూసుకొని కొనుక్కోండి ఏమైనా అవసరం ఉంటే, ఓకేనా?
అలాగే మేడం.
బాయ్.